జగన్మోహన్ రెడ్డి కొట్టుకొని పోవడం ఖాయం.
మన కమలాపురం వాసులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఏ కమలాపురం వాసులకు, కమలాపురం నియోజకవర్గ ప్రజలకు సీమా నెత్తురు లేదా? మనల్ని మనం పరిపాలించుకోలేమా? ఎక్కడ అనంతపురం జిల్లా నుంచి వచ్చిన వాసిని ఈ రోజు గెలిపించి అతనికి
ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకునికి.
కావాలంటూ తెలుగుదేశం పార్టీ పిలుస్తుంది, రా కదలిరా అనే నినాదం వచ్చేదాన్ని ఆపేశారు. ఈరోజు రైతుల పరిస్థితి చూస్తే అధ్వానంగా ఉంది. పండిన పంటకు గిట్టుబాటు ధర లేదు. కరువు జిల్లా, ఈ సంవత్సరం కరువు జిల్లా ఇది.
ఎవరికి చెప్పకుండా ఆయన ఫోటో ముద్రించి ఒక బుక్ ఇస్తానాడు. అవి చాలా ఇబ్బంది పడిపోతున్నారు. దానివల్ల సమస్యలు పెరుగుతున్నాయి. మన ప్రభుత్వం వస్తానే దాన్ని రద్దు చేసి సక్రమంగా ఎలా చేయాలో అది చేయాలని కోరుకుంటున్నాం. రాయలసీమకు నీళ్లు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు
ఆస్తికి సంబంధించి హత్య చేశారని మాట మార్చాడు. ఆ తర్వాత.
రాష్ట్ర ఘనకీర్తి చరిత్ర పుటలో దళపతి పసుపు గడపల ఛత్రపతి.